Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులోని ఆదిత్య సాయి ఎరువుల షాప్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా కూడా అర్ధరాత్రి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనలో సుమారు 2,70,00,000 రూపాయలు విలువ చేసే విత్తనాలు, ఎరువులు, పలు సామాగ్రి దగ్ధమైనట్టు తెలుస్తోంది.
ఆదిత్య సాయి ఎంటర్ప్రైజ్ ఫెర్టిలైజర్ షాప్ మాది. రాత్రి శనివారం నైటు 11:30 షాప్లో షార్ట్ సర్క్యూట్ వల్ల సరుకు మొత్తం డ్యామేజ్ అయిందండి. సీజన్ వస్తుందని చెప్పేసి సరుకు విత్తనాలు, పురుగు మందులు, ఫెర్టిలైజర్ అన్నీ సరుకు బాగా పెట్టడం జరిగింది. కొట్లో దగ్గర దగ్గర 2,70,00,000 పైన సరుకు కొట్లో ఉందండి. 90% సరుకు డ్యామేజ్ అయింది. ఒక 5% మాత్రం బయట సైడ్లు దింపిన సరుకు మిగిలిందండి. నైటు పోలీసు వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి, వ్యవసాయ శాఖలో సమాచారం ఇచ్చాము. 4 గంటల దాకా ఫైర్ వాళ్ళు వచ్చి ఇక్కడ దగ్గర వాళ్ళే మంటలు ఉండి చేసిపోయారండి.